ప్రోస్టేట్ క్యాన్సర్ తో బాధపడుతున్న వృద్ధుడికి లాప్రోస్కోపిక్ సర్జరీ ద్వారా శ్రీ హాస్పిటల్ విముక్తి కల్పించింది. సిరిపురం గ్రామానికి చెందిన అరవై నాలుగేళ్ల వృద్ధుడు రాజు మూత్రమార్గ రక్తస్రావంతో బాధపడుతూ శ్రీ హాస్పిటల్లో వైద్యుల్ని సంప్రదించాడు. ఈ క్రమంలో ప్రోస్టేట్ క్యాన్సర్ అని తేలడంతో యూరాలజిస్ట్ వైద్యులు జ్ఞానప్రకాష్, సురేష్ వారి వైద్య బృందంతో లాప్రోస్కోపిక్ సర్జరీ చేసి సమస్యకి పరిష్కార మార్గాన్ని చూపించారు. ఈ మేరకు సర్జరీ చేసిన వైద్యులు శుక్రవారం హాస్పిటల్లో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి కేసుకి సంబంధించిన వివరాలను వెల్లడించారు.
సో ఈరోజు నేను మీ ముందుకి రావడానికి కారణం ఏంటంటే, ఒక అడ్వాన్స్డ్ లేటెస్ట్ సర్జరీ అనేది ఫస్ట్ టైం Guntur లో ఇక్కడ శ్రీ హాస్పిటల్లో చేయటం అనేది జరిగింది. ఒక సిక్స్టీ ఫోర్ ఇయర్స్ పెద్ద మనిషి సిరిపురం నుంచి మూత్రాశయంలో నుంచి రక్తస్రావం అయ్యి ఎమర్జెన్సీగా మన దగ్గరికి రావటం జరిగింది. ఇనీషియల్గా ఆయన్ని ఎమర్జెన్సీలో కొంచెం రీసెసిటేట్ చేసి ఆ బ్లీడింగ్ కంట్రోల్ అయ్యేదానికి ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత ఫర్దర్గా స్కాన్లు చేయటం ద్వారా మూత్ర సంచిలో పెద్ద బ్లడ్ క్లాట్ అనేది ఐడెంటిఫై చేయడం జరిగిందనమాట. సో ఇదివరకు అంతకుముందంతా కూడా ఆయన ఎటువంటి సిమ్టమ్స్ లేకుండా సడన్గా బ్లీడింగ్తో ప్రజెంట్ అయ్యేసరికి అది తరోగా మేము ఇవాల్యుయేట్ చేయగా ప్రోస్టేట్ క్యాన్సర్గా అనుమానించి తర్వాత మేము ఫర్దర్గా ఎంఆర్ఐ ఎంఆర్ఐ చేసిన తర్వాత ప్రాస్టేట్ బయాప్సీ చేసాము వన్ మంత్ బ్యాక్. ప్రాస్టేట్ బయాప్సీలో ప్రాస్టేట్ క్యాన్సర్ అనేది డయాగ్నోజ్ అయింది. ఎర్లీ స్టేజ్ అవ్వటం వల్ల పేషెంట్కి సర్జరీ అనేది ఎర్లీ స్టేజెస్లో surgical management of prostate cancer అనేది అది ఒక బెస్ట్ ఆప్షన్ కాబట్టి పేషెంట్కి మేము సర్జికల్ ఆప్షన్ అనేది సజెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ ప్రాపర్ కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత బయాప్సీ అయిన నెల రోజులకి సర్జరీ ప్లాన్ చేశాము. ఈ సర్జరీ లాప్రోస్కోపీ టెక్నిక్ ద్వారా, అంటే అబ్డామెన్కి ఎటువంటి వూండ్ ఇన్సిషన్ ఇవ్వకుండా చిన్న చిన్న లాప్రోస్కోపీ సింగిల్ ఇన్సిషన్స్ ద్వారా మల్టిపుల్ పోర్ట్స్ ద్వారా ఈ ప్రాస్టేట్ గ్లాండ్ అనేది రిమూవ్ చేసేసి యూరిన్ బ్లాడర్ని ఆ యూరినరీ ప్యాసేజ్ అంటే యురెత్రా అంటాం, మూత్ర మూత్రనాళానికి అటాచ్ చేస్తామన్నమాట. సో ఈ సర్జికల్ ఆప్షన్ అనేది ఎంచుకోవటం వల్ల క్యాన్సర్ సర్వైవల్ అనేది బెటర్గా ఉంటుంది. సో ఇది సాధారణంగా ఓపెన్ సర్జరీ అనేది కొంచెం పెయిన్ఫుల్ ప్రొసీజరు, బ్లీడింగ్ అది ఎక్కువ ఉంటుంది, రికవరీ టైం కూడా ఎక్కువ ఉంటుంది. లాప్రోస్కోపీ పద్ధతి ద్వారా Guntur లో మొట్టమొదటిసారిగా ఇక్కడ మన దగ్గర శ్రీ హాస్పిటల్లో నేను, నాతో పాటు డాక్టర్ సురేష్ గారు, he he's also senior urologist in Guntur, దాంతోపాటు మా anaesthesia team doctor Ramakrishna, doctor Karunya madam, మేమందరం కలిసి ఓటీ ఎంటైర్ ఓటీ టీము సక్సెస్ఫుల్గా లాస్ట్ సండే ఈ సర్జరీ అనేది చేయడం జరిగింది.
ఈ సర్జరీ నేను గ్రాండ్ ప్రకాష్ కలిపి చేసాం. మామూలుగా దీంట్లో ప్రోస్టేట్ గ్లాండ్ క్యాన్సర్ డిటెక్షనే కొంచెం కష్టం. అంటే అందరికీ స్క్రీనింగ్ టెస్టులు చేసి ముందు ఎర్లీ స్టేజ్లో ఐడెంటిఫై కనుక చేయగలిగితే ప్రోస్టేట్ క్యాన్సర్కి అంటే క్యూర్ చేయడానికి రకరకాల విధానాలు ఉన్నాయి. అందులో మందులతో క్యూర్ చేయొచ్చు, రేడియేషన్ పెట్టి క్యూర్ చేయొచ్చు, సర్జరీ కూడా చేయొచ్చు. సో పేషెంట్ మనకి లక్కీగా ఎర్లీ స్టేజ్లో డిటెక్ట్ అయ్యాడు కాబట్టి we preferred surgical procedure. That means operate చేసి ప్రోస్టేట్ గ్లాండ్ మొత్తం, క్యాన్సర్ ఉన్న ప్రోస్టేట్ గ్లాండ్ అంతా తొలగించి నార్మల్గా ఉన్న మూత్రాశయాన్ని, మూత్రద్వారాన్ని రెండు కలిపి కుట్టాలి. సో ఈ క్రమంలో కాంప్లికేషన్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. అంటే బ్లీడింగ్ రిస్క్ అవ్వచ్చు, లేకపోతే ఆపరేషన్ చేసిన తర్వాత చాలామందికి యూరిన్ ఆగకపోవచ్చు, కంటిన్యూస్గా యూరిన్ లీక్ వస్తుంటుంది. లేదంటే చేసిన తర్వాత పూర్తిగా యూరిన్ కూడా సర్జరీ పూర్తిగా బ్లాక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, అంటే సరిగ్గా ఆపరేట్ చేయకపోతే. సో ఇది ఓపెన్ సర్జరీతో పోలిస్తే లాప్రోస్కోపీలో కంపారిటివ్గా లెస్ కాంప్లికేషన్స్ ఉంటాయి. అంటే పేషెంట్ రికవరీ ఫాస్ట్గా ఉంటుంది. మూత్రాశయం నుంచి వచ్చే నర్వ్స్ కానీ ఆ ఏరియాలో కొంచెం ప్రిజర్వేషన్ బెటర్గా ఉంటుంది. అంటే when compared with open surgery, laparoscopic and robotic surgery are having better results. So ఆయనకి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత లాప్రోస్కోపీ ద్వారా మేము సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసాం.